ఈరోజు పెట్రోల్ బంక్ ఇచ్చి మా జిల్లా మహిళల్ని సాధికారికత సాధించడానికి సహకరిస్తూ ముందుకు వచ్చినటువంటి ఐఓసీఎల్ యాజమాన్యానికి, ఈ కార్యక్రమంలో నాకంటే ముందు మాట్లాడినటువంటి సోదరి మహానంద, కంగ్టి మండల మహిళా సమాఖ్య అధ్యక్షురాలు సోదరి మహానంద గారు, ఆందోల్ మండల సమాఖ్య అధ్యక్షురాలు సోదరి విజయలక్ష్మి గారు, ఇద్దరు కూడా మాట్లాడుతూ మహిళలు వంటింటికే పరిమితం కావాల్సిన స్థితి నుంచి ఇక్కడ దాకా వచ్చినాం, మేము పెట్రోల్ బంక్ నడిపేదాకా వచ్చినామని చెప్పింది. ఇప్పటికే స్థానిక సంస్థల్లో 50% ఉన్న మీరు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో 33% రిజర్వేషన్ తీసుకొని మాలాగా వేదిక మీదకి మీరు కూడా 33% రావడానికి భారత ప్రభుత్వం మీకు అధికారం కల్పించింది, అవకాశం కల్పించింది. కాబట్టి సోదరి మహానంద చెప్పినట్టు ఇప్పటి నుంచి మీరంతా ప్రిపేర్ కావాలి. ఇంతకాలం సర్పంచులు, ఎంపీటీసీలు, మున్సిపల్ చైర్మన్ల కాడికి ఆగిపోయిన మీరు భవిష్యత్తులో అసెంబ్లీలో 33%, పార్లమెంట్లో 33% కూడా రావడానికి ముందుకు రావాలి. ముందుగా జిల్లా పీడీ డిఆర్డీఏ అధికారి గారు వారు ముందుకొచ్చి కష్టపడి ఈ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం పూర్తి చేయడానికి సహకరించిన వారికి, జిల్లా యంత్రాంగానికి అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా కొద్దిసేపటి క్రితం మంత్రి గారు సంగారెడ్డిలో ప్రతి ఇంటికి మంచినీళ్ళు అందించాలనేటువంటి లక్ష్యంతో భారత ప్రభుత్వం అమృత్ 2 పథకం కింద ఇచ్చినటువంటి సుమారు 50 కోట్ల రూపాయలతో ఇప్పటికే ఇంటింటికి నల్లాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కొనసాగుతా ఉంది. దాంట్లో ఇంకా మిగిలిన కాలనీలు, మొత్తం అందని ప్రాంతాలు ఏవైతున్నాయో వాటన్నింటికి నీటి సరఫరాను పెంపొందించే రీతిలో అమృత్ 2 పథకం కింద సుమారు 50 కోట్ల రూపాయలతోటి భారత ప్రభుత్వం సంగారెడ్డిలో ప్రతి ఇంటికి మంచినీళ్ళు అందించాలనేటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉంది. ఇటు కేంద్ర ప్రభుత్వం, అటు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా జనాభాలో సగం ఉన్నటువంటి మా మహిళా సోదరిమణులు బాగా ఎదగాలి, స్వశక్తితో నిలబడాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో అనేక పథకాల్ని ముందుకు తీసుకొని వస్తా ఉన్నాయి. ఈ వేదిక చూస్తే పురుషులు ఎంతమంది ఉన్నారో వాళ్ళతో సమానంగా మహిళలు కూడా ఈ వేదిక మీద ఉండడం అనేది అభినందనీయం. భవిష్యత్తులో ఇంకా మీరు ముందడుగేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఒక పురుషుడు చదువుకుంటే కేవలం తన స్వార్థం తన మటుకు తానే చూసుకుంటాడు, కానీ ఒక తల్లి చదువుకుంటే ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుంది అనేటువంటి నానుడిని మీరంతా ముందుకు తీసుకెళ్ళాలి. సోదరీమణులంతా ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి ప్రతి పథకాన్ని గొప్పగా సద్వినియోగం చేసుకొని ముందుకు పోవాలి. ఈరోజు ఐఓసీఎల్ కూడా మహిళలు నడిపేటువంటి పెట్రోల్ బంక్ కాబట్టి ఒక మహిళా అధికారిని ఇక్కడికి పంపించి మీకు అందరికీ కూడా స్ఫూర్తి నింపేందుకు ప్రయత్నం చేసినారు. పెట్రోల్ బంక్ మంజూరు చేసేటువంటి స్థానంలో కూడా ఒక మహిళా సోదరి ఉంది కాబట్టి నడిపే చోట కూడా మీరు అందరూ ఉండాలని కోరుకున్నారు వారు. భవిష్యత్తులో మహిళల ప్రాధాన్యం ప్రతి చోట కూడా పురుషులతో సమానంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దేశ ప్రథమ మహిళగా గతంలో ఒకరు, ప్రస్తుతం ఒకరు పనిచేస్తా ఉన్నారు. కాబట్టి మేము వంటింటికే ఉండాలా, మేము స్కూల్కే ఉండాలా అనేటువంటి ఆత్మన్యూనత భావం నుంచి మా సోదరిమణులందరూ బయటికి రావాలి. మన కలెక్టర్ గారు, పీడీ గారు, ఇటు పక్కన చైర్మన్ గారు, అటు పక్కన మున్సిపల్ చైర్మన్ గారు, ఇట్లా అన్నిటి లోపల కూడా మాతో సమానంగా పోటీపడి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోరుకున్న రీతి లోపల మీరే 10 మందికి పైసలు ఇచ్చే రీతి లోపల, ఎదగాలని, ఆర్థిక స్వావలంబన దిశగా ప్రతి మహిళా సంఘం స్వాంతన చేకూర్చుకోవాలని కోరుకుంటూ వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, వారికి సహకరిస్తున్నటువంటి సమాఖ్య సంఘ సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.